పెరుగుతున్నారు అనేది ఉంది. ఇప్పుడు సింపుల్ గా చూపించినారన్న, ల్యాక్ చేయలేదు. అది- అది చాలా నచ్చింది. పూరి గారి థింకింగ్ హ్యాండ్స్ ఆఫ్, ల్యాక్ చేయలేదు మూవీ, ఫ్లోలో తీసుకెళ్ళిపోయినారు. ఇంటర్వెల్ చిన్న ఇంటర్వెల్ బ్యాండ్, హీరోయిన్ కి కొంచెం ట్విస్ట్, లవ్ స్టోరీలో కొన్ని ట్విస్ట్లు ఉన్నాయి. కానీ అన్నకి ఒకటి తిక్కరేగింది ఆగడు అంతే. సో ఆలో అన్న కిస్ సీన్ ఉంది ఒకటి, నాకు తెలిసి త్రీ సెకండ్స్ ఉంటుంది ఎక్కువ, అది కూడా చూపారు కరెక్ట్.
కిస్సులు ఉన్నాయన్న? కిస్ సీన్ సో తెలుగు ఆడియన్స్ కి కనెక్ట్ అవుతుందా, నార్త్ ఆడియన్స్ కి కనెక్ట్ అవుతుందా మూవీ?
నాకు తెలిసి నార్త్ ఆడియన్స్ ఎక్కువ కనెక్ట్ అవుతుంది, ఎందుకంటే తెలుగు ఆడియన్స్ ఇట్లాంటి మూవీస్ చాలా చూసినారు ఆల్రెడీ. కానీ ఇది వి- విధంగా అంటే మన విజయ్ ఫ్యాన్స్ ఆఫ్ కోర్స్ వస్తారు. సో మ్యాసివ్ గా ఉంది. కానీ ఇట్లాంటి కంటెంట్ బాలీవుడ్ లో కొత్తగా ఉండొచ్చు. సో నార్త్ ఆడియన్స్ ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. Because music కూడా ట్రైలర్ లో చూపిలేదు ఆ మ్యూజిక్ పార్ట్, బట్ మూవీలో దానికన్నా మించింది మ్యూజిక్. సో ఆల్ ఓవర్ గా స్టోరీ ఉంది, కంటెంట్ ఉంది, లవ్ ఉంది, రొమాన్స్ ఉంది, మాస్ ఉంది, మ్యూజిక్ ఉంది. ఇంకా ఏముందన్న, ఇంకా ఏం కావాలి మ్యూజిక్ వాళ్ళకి?
ఓవరాల్ గా ఫైవ్ కి రేటింగ్ ఎంత ఇస్తావు?
ఫైవ్ కి ఫోర్ పాయింట్ ఎయిట్ అన్న, అసలు మించేదేలే తగ్గేదేలే. ఇంకా దీంట్లో మన అనన్య పాండే వాళ్ళ ఫాదర్ కూడా యాక్ట్ చేసినారు, చంకీ పాండే. సడన్ గా ట్విస్ట్ ఎంట్రీ అయినది, అది కూడా ఆసమ్ ఉంది. సో ఆల్ ఓవర్ గా మూవీ అయితే ర్యాంపేజ్ లెవెల్ ఉందన్న, చూసి ఎంజాయ్ చేయాలి అంతే అంటా నేను. ప్రతి ఒక్కరు చూడండి, చాలా ట్విస్ట్లు ఉన్నాయి మూవీలో, చాలా మాస్ ఉంది అంతే.
Okay
Okay sir. Thirty first.